ఎన్నో అవమానాలు భరించాం, ఎన్నో అవహేళనల్ని భరించాం, అరెస్టులు, వ్యక్తిగత విమర్శలు, వీటన్నిటినీ పట్టించుకోలేదు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు మనకు అందనివ్వకుండా చేశారు. అయినా కూడా ఏ ఒక్క జన సైనికుడు కూడా అధైర్యపడలేదు. జనసేనాని పిలిపే శిరోధార్యమని పోరాటాలు చేశాం. భవన నిర్మాణ కార్మికులకు అండగా నిల్చున్నాం. రైతు గర్జన చేసి రైతులకి సంఘీభావం తెలియజేశాం. గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని గుంతల రోడ్లని సోషల్ మీడియా వేదికగా ప్రపంచానికి తెలియజెప్పాం. ఎన్నో కార్యక్రమాలు చేశాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రజల కోసం నిలబడ్డాం. ప్రజల కోసమే జనసేన పార్టీ అని ప్రజలందరికీ తెలియజేశాం. ఈరోజు ఈ విజయం, ఈ సభ, ఈ వేదిక, ఈ జనసంద్రం, ఇదంతా కూడా మన కష్టం, మన జనసేనానిచ్చిన పిలుపు. ఒక్కసారి అందరం గుర్తు తెచ్చుకుందామా? Hello AP, hello.